భుజాల మీద కొంచెం బరువు వేశారా? నిజం చెప్పండి ajay ghosh గారు.
అంటే అది ఆ బరువు ఎప్పుడైనా నాకు అట్లాంటి బరువే మొయ్యాలని కోరిక నాకు. అది శివ వేసాడు. నేను మొయ్యగలనా లేదా అనేది నేను మోస్తానని తెలుసు, నేను మొయ్యగలనా లేదా అని అతనికి తెలుసో లేదో అని చెప్పేసి కొంతకాలం ఆపా. లేదండి మీరే మోస్తారండి అది అని. సర్లే అని చెప్పేసి మోసుకెళ్ళాం. మరి ముప్పై ఒకటో తారీఖు రిలీజ్ అవుతుంది, ఏం చేస్తారో మరి చూడాలా.
కొంతకాలం ఆపడానికి డౌట్ ఏంటి? మీరు మొయ్యగలరా లేరా అని ఆపారా, ఆయన మొయ్యగలరా లేరా అని ఆపారా?
అంటే నా మీద అంత ఇది ఎందుకు అని. ఇప్పుడు పెద్ద ఆర్టిస్టులు ఇప్పటికే బాగా పాపులర్ అయిన వాళ్ళు ఉండరు, ఆ క్యారెక్టర్లు బాగా పండించగలిగిన వాళ్ళు ఉన్నారు. పెద్ద పెద్ద ఆర్టిస్టులు రాజేంద్ర ప్రసాద్ గారు కానీ, పెద్ద నరేష్ గారు కానీ, ఇంకా ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళైతే ఒకటన్నాడు, వాళ్ళు ఆల్రెడీ చేశారు స్వామి ఇవన్నీ ఇట్లాంటివి, కానీ ఇది మీరైతేనే కొంచెం నాకు ఇదవుద్ది, వర్కౌట్ అయ్యిద్ది, చేయగలరు, చేయించాలి మీ చేత అని అంటాడు. ఇదేంద్ర స్వామి అనుకొని ఆహా సరే. తర్వాత తర్వాత కథ బాగా నచ్చిందండి నాకు. కథ ఒక జీవితానికి సంబంధించి, ఒక మనిషి ఒక ఆశయం పెట్టుకుంటే దాన్ని సాధించడానికి ఎదురయ్యే సమస్యలు, వాటిని ఎదుర్కోవడానికి ఎంత తెగు ఉండాలి, ఎంత తెగు ఉన్నా కానీ వెనక్కి బీకే పరిస్థితులు ఉంటాయి. వాటిని కూడా జయించడానికి ఏదో ఒక ఇది కావాలి, ఎవరో ఒకరు సపోర్టు, లేకపోతే మాట సాయం అన్నా ఒక మనిషిని ఉత్తేజపరచడానికైనా ఉండాలిగా. అట్లాంటి టైంలో ఒక అమ్మాయి తోడైతే ఇద్దరు కలిసి ఎట్లా ఇదయ్యారు, ఆమె జీవితం ఎట్లా పోయింది, ఈడి జీవితం ఎట్లా పోయింది, చివరికి ఏమైంది అనేది కథ బాగుంది. సమాజం వీళ్ళిద్దరు కలిసి తిరిగేటప్పుడు సమాజం ఏమనుకుంటుంది, పెళ్ళాలు ఏమనుకుంటారు, పెళ్ళాం ఏమనుకుంటుంది, పిల్లకాయలు ఏమనుకుంటారు, రకరకాల భలే ఎమోషన్స్. ఆఖరికి పెళ్ళం మొగుడిని ఇంట్లోంచి తరిమేసేదాకా పో వెళ్ళిపో అని చెప్పేసి తరిమేయటం
సో ఆ ఎమోషన్స్ అవన్నీ కూడా ఉన్నాయి దీనికి చాలా.
బో
సో బరువైన కదనమాట డెఫినెట్గా.
చాలా బరువు.
ఆ టైం తీసుకుని ఆ బరువు బాధ్యతలు మీరు మోసారు, అది తెలుస్తూనే ఉంది ట్రైలర్ చూస్తూ ఉంటే. అండ్ శివ గారు మీరు చెప్పండి, జనరలీ అంటే మనం as a director like direction చేసేటప్పుడు అనుకుంటారు కదా, ఓకే ఇలా చేయాలి, hero heroine love stories you know కొన్ని ఉంటాయి concepts. But first cinema like ఇలా ajay ghosh గారితో చేయాలి, జనరలీ బాలీవుడ్లో ఆర్ కొన్ని వేరే ప్లేసెస్లో చూస్తూ ఉంటాం మనము, you know ఒక క్యారెక్టర్ యాక్టర్ లీడ్ యాక్టర్గా చూసినవి అంటే పంకజ్ త్రిపాఠి కానీ, లేకపోతే నవాజుద్దీన్ సిద్దికీ కానీ, ఫరాన్ ఖాన్, ఇర్ఫాన్ ఖాన్ కానీ, సో ఇట్లా కొంతమంది చేసే ఉంటాయి బాలీవుడ్లో ఎక్కువ నడుస్తుంటాయి అట్లాంటి సినిమాలు కూడా.
దానికి welcome కూడా చేస్తారు ఆడియన్స్, you know అలా ఉంటారు కూడా. సో నవే డేస్ ఆఫ్టర్ కరోనా మనం కూడా welcome చేస్తున్నాం those kind of స్క్రిప్ట్స్కి.
మంచి మాట.
యా యా సో అలా మీరు మీ థాట్ ప్రాసెస్ ఎలా ఉండింది అండ్ ఈ సినిమాతోనే ఫస్ట్ ఆడియన్స్ నేను మెప్పించాలని ఎలా అనుకున్నారు? సో ఎలాంటి జర్నీ జరిగింది దీని వెనకాల?
అంటే మనం ప్రీవియస్గా చెక్ చేసుకుంటే ఎల్బి శ్రీరామ్ గారు అమ్మ ఒకటో తారీఖు అనుకుంటా, ఆయన హీరోయిన్ కదా, హీరో క్యారెక్టర్ ఆర్టిస్టే కదా ఆయన కూడా.
అవును, కరెక్ట్ కరెక్ట్
బట్ ఆల్వేస్ మన వాళ్ళు కంటెంట్ ఓరియంటెడ్ని యాక్సెప్ట్ చేస్తారని నాకు గట్టి నమ్మకం. సో దాన్ని నమ్మే ఈయన అంటే ఈ కథ రాసుకోవడం జరిగింది. ఆ కథకి ఈయనైతే బాగుంటారు, చాందిని గారు అయితే ఇంకా బాగుంటారు అని చెప్పి ఇలా సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. మెయిన్ వచ్చేసరికి కథేనండి. కథ అండి ఎందుకు అంటే ఇంకా మన వాళ్ళు వర్స్టైల్ స్టోరీస్ని యాక్సెప్ట్ చేస్తారు అనేది నా కాన్ఫిడెన్స్. సో అది ఇంకా బాగా వచ్చింది.
రైట్
అంటే రైటింగ్లో చాలా బాగా అనిపించింది. రైటింగ్ తర్వాత మొత్తం మేక్ చేసినాక మనం ఫస్ట్ కాపీ చూసినాక ఇంకా చాలా బాగా అనిపించింది.
రైట్ మాకు కూడా చాలా బాగా అనిపించింది. అండ్ ట్రైలర్ కింద వచ్చిన కామెంట్స్ చూస్తే కూడా చాలా బాగా అనిపించింది. నేను కూడా మ్యూజిక్ నమ్ముకున్నాను, కానీ నాకు కూడా నా కడుపు కూడా నింపట్లేదు మ్యూజిక్, దాన్ని వదిలేసి వేరే ఫీల్డ్కి రావాల్సి వచ్చిందని అండ్ కొంతమంది రియల్గా కామెంట్ చేయడం చాలా బాగా అనిపించింది.
ఎగ్జాక్ట్.
అండ్ ఎస్పెషల్లీ డైలాగ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. మాట్లాడదాం దాని గురించి. బిఫోర్ that Chandini దగ్గరికి వచ్చి, సో నేనైతే చెప్పగలను, అంటే నేను కూడా కొన్ని కొన్ని కొన్నేళ్లుగా ఇండస్ట్రీలో ఉంటున్నాను, ఇంటర్వ్యూస్ చేస్తున్నాను, you know దాంట్లో స్టార్స్ ఉంటారు, యాక్టర్స్ ఉంటారు, ఎవ్రీబడి. బట్ చాందిని ఒక అమ్మాయి చాలా చూజీగా స్క్రిప్ట్స్ని తీసుకోవడం అండ్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్టోరీస్ని చూస్ చేసుకోవడం అండ్ అది చెయ్యడం, ఎస్పెషల్లీ తెలుగు అమ్మాయి అండి. I appreciate that and everybody appreciating that and congratulations for Gaami success. And ఏంటి చాందిని ఫర్ this, అంటే ఏంటి జనరలీ అంటే వెళ్ళిపోదాం వచ్చినవన్నీ సైన్ చేసుకొని చేసుకొని వెళ్దాం అనేది కాకుండా your also time ఇచ్చి చూస్ చేసుకొని చేయడానికి.
క్రెడిబిలిటీ ఫ్యాక్టర్ అనేది చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అండి. ఇప్పుడు నా నన్ను ఎందుకు చూడాలి, నేను చేసే సినిమాలు ఎందుకు చేయ ఎందుకు చూడాలి, అండ్ you know ఇంతమంది యాక్ట్రెసెస్ ఉండగా నేను ఏంటి స్పెషల్గా ఏం తీసుకురాగలను ఆడియన్స్ కానీ నేను కానీ, నా లోపల ఉన్న ఒక ఆకలి ఏం తీర్చగలను అనే థాట్ ప్రాసెస్లోకి వెళ్ళినప్పుడు కపుల్ ఆఫ్ ఇయర్స్ బ్యాక్ నేను సినిమా చూసే విధానం it's not for me, it is not business కానీ అలా కాదు. ఒక నేను ఇండస్ట్రీ వచ్చినప్పుడు కూడా ఒక యాక్టర్గా ప్రూవ్ చేసుకోవాలి నన్ను నేను, మంచి కథలు కథల్లో భాగం అవ్వాలి, మంచి కథలు చెప్పాలి, చెప్పే విధానం కూడా ఒకదానికి ఒకదానికి తేడా ఉండాలి, ఒక లుక్ చూడగానే ఏ సినిమాని కన్ఫ్యూజ్ అవ్వకూడదు, అలా ఉండాలి అనే ఒకటి నేను అనుకున్నాను. సో అది ఒక దారిలో పడటానికి కొన్ని సంవత్సరాలు టైం పట్టింది. కానీ ఈ ఇలా మీరు నేను డైరెక్ట్గా చెప్పకుండా మీ అంతటా మీరు అది అబ్జర్వ్ చేశారంటే నాకు అది ఒక టిక్ మార్క్ లాగే, ఎందుకంటే అది ఒక వ్యాలిడేషన్ లాగా, అంటే ఓకే నేను అనుకున్నది చూడగలుగుతున్నారు, కాకపోతే అది చూడటానికి కొంత టైం పట్టింది. సో అందుకే అంత ఆచితూచి సెలెక్ట్ చేసుకుంటాను నేను సినిమాలు, కథలు. అండ్ చెప్పే కథల్లోని కొంచెం సోల్ ఉండ సోల్ ఉండాలి, ఒక అంటే సరదాగా ఉండాలి, కానీ ఒక ఒక లెసన్ కానీ ఒక ఇన్ఫర్మేషన్ కానీ ఏదో ఒకటి ఆడియన్స్కి వెళ్ళాలి అనే ఒక పాయింట్ ఎప్పుడు నేను మైండ్లో పెట్టుకునేదాన్ని. అండ్ ఇలాంటి సోల్ఫుల్ సినిమాలు, ఇలాంటి సొసైటీకి బాగుంటుంది ఇలాంటి కథలు ముందుకు వస్తే, అలాంటి సినిమాలు చేయడం నాకు చాలా ఆనందం ఇస్తుంది. సో మేబీ అందుకే ఏమో అలాంటి కథలు కూడా నన్ను వెతుక్కుంటూ వస్తున్నాయి. So that is how.
I'm glad actually, seriously అది వెతుక్కుంటూ రావడం కూడా ఒక మంచి విషయం కదా.
కానీ చాలా టైం పట్టిందండి ఆ పొజిషన్కి రావటానికి.
మనం అను
ఎందుకంటే నేను ఈ దారిలో రావాలంటే చాలా సినిమాలు వదులుకోవాల్సి వస్తుంది.
కరెక్ట్
సో మనం కొన్నిసార్లు ఆ పొజిషన్ వరకు వెళ్ళటానికి టైం పడుతుంది. సో అలాంటప్పుడు ఆ సినిమాలు వదులుకునే పరిస్థితిలో మనం ఉండం, కానీ we have to do it, which means కొన్ని సాక్రిఫైసులు చేయాల్సి వస్తుంది ఒక పర్సనల్ లెవెల్లోని, ఒక ప్రొఫెషనల్ లెవెల్లోని, ఆల్ ఆఫ్ that.
correct
So అలా చేసి అడుగు అడుగు వేసుకుని రావడం వల్ల స్టార్టింగ్లోని చాలా వరకు వర్కౌట్ అవ్వలేదు, ఇన్ టర్మ్స్ ఆఫ్ కమర్షియలీ కానీ కొన్నిసార్లు వర్కౌట్ అవ్వలేదు. వర్కౌట్ అవ్వట్లేదు కదా మళ్ళీ జనరిక్ ఫార్మాట్లోకి వెళ్ళిపోదాము అనే ఒక థాట్ వచ్చి వచ్చినా సరే నేను కన్విన్స్ అవ్వలేకపోయేదాన్ని. ఇలాగే చేయాలి, ఇలాగే చేసి పేరు తెచ్చుకోవాలి అనే ఒకటి ఉండేది లోపటి నుంచి. అలాగే చేశాను. థ్యాంక్ఫుల్లీ అలా వర్కౌట్ అవుతుంది ఇప్పుడు. టైం పట్టింది కానీ వర్కౌట్ అవుతుంది.
అవుతుంది అవుతుంది because everybody అందరికీ తెలుసు మీ పేరు చాందిని చౌదరి అని. <laughs> సో మంచి కథలు ఉంటే అప్రోచ్ అవుతున్నారు, లైక్ శివ గారు లాంటి వాళ్ళు ఉండే ఎవ్రీబడి.
అవును,
సో అది మంచి విషయం కదా. ఏదో ఎవరో అంటారు, ఒక డైలాగ్ ఉంటుంది, సక్సెస్ వెనకాల పరిగెత్తకూడదు, సక్సెస్ పొందడానికి క్యాపబుల్గా మారాలి అని చెప్పి. Maybe it will take yeah correct.
deserving of. అవును, అండ్ నాకు కూడా నేను పర్సనల్గా నేర్చుకుంది ఏంటంటే ఇలాంటి స్టోరీస్ చేస్తున్నప్పుడు ఏంటంటే ఒక సాటిస్ఫాక్షన్ ఉండేది లోపల నుంచి.
So అంతే, కరెక్ట్.
At any point of time మరి ఎందుకు అని ఎప్పుడు అనిపించలేదు. Then I realise ఇదే నా కాలింగ్, ఇలాగే చేసుకుంటూ వెళ్దాం. అట్లీస్ట్ నాకు I'm proud of it. నాకు ఈ సినిమా చేసుకున్నందుకు, ఇలాంటి సినిమాలు చేస్తున్నందుకు I'm happy. నాకు సంతోషంగా ఉంది, నా ఫ్యామిలీ సంతోషంగా ఉంది.
మీ మిమ్మల్ని అభిమానించి మేము కూడా చాలా సంతోషంగా ఉన్నాం. Keep rocking Chandini. And Harsha గారు వెయిటింగ్ అనమాట. హర్ష గారు నెక్స్ట్ ఆయనే ఆర్డర్లో ఉన్నాను అని ఆయన అర్థమైపోయింది హర్ష గారికి, నా వరకే వస్తుంది క్వశ్చన్, లైన్లో వచ్చింది ఈ అమ్మాయి అని చెప్పి. హర్ష గారు, you tell like first Shiva గారు స్క్రిప్ట్ తీసుకొచ్చినప్పుడు మీ దగ్గరికి, ఎస్పెషల్లీ దీంట్లో ఉన్న యూఎస్బి ఏంటి అంటే కళ నెరవేర్చుకోవడానికి వయసుతో సంబంధం లేదు, అది ముప్పై అయినా యాభై అయినా అవ్వచ్చు, నెరవేర్చుకోవాలి అంతే. అది ajay ghosh గారు ప్లే చేస్తున్నారు. ఎంతోమంది బయట ఉండుంటారు నిజంగానే ఫ్యామిలీ కోసం సాక్రిఫైస్ చేసి, you know బయటకు రాకుండా వాళ్ళ కళల్ని అక్కడే తొక్కేసి అవ్వకపోయి ఉండొచ్చు, you know అంత టైం వెళ్ళిపోయి ఉండొచ్చు ఒక ఫ్లోలో. బట్ ఈ స్టోరీ అలాంటి వాళ్ళందరికీ డెడికేటెడ్గా ఉంటుంది డెఫినెట్గా. ట్రైలర్ చూస్తే నాకు అర్థమైంది. ఫర్ you like ఎలాంటి ఎమోషనల్ బాండ్ క్రియేట్ అయింది when he narrated story to you? So అసలు ఎలా ఉండింది మీ జర్నీ?
సో సింపుల్ థింగ్ చెప్పాలంటే ఇప్పుడు శివ కూడా యూఎస్ నుంచి వచ్చాడు. సో మూవీ తీయాలి, డైరెక్షన్ చేయాలని చెప్పేసి ఆ ఆస్పిరేషన్తో వచ్చాడు అనమాట.
ఏంటంటే ప్రొడ్యూసర్ని డైరెక్టర్ని యూఎస్ ఏమైనా తయారు చేస్తున్నారా? ఫస్ట్ అక్కడికి వెళ్ళి వస్తున్నారు.
సో ఒక విధంగా చెప్పాలంటే మూవీ తన గోల్ చేయటానికి అన్నట్టే ఉంటుంది బేసిక్గా.
నైస్. యా,
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే Fly High we used to do a overseas distribution అనమాట. సో లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి we release lot of movies in overseas. So then ప్రొడక్షన్లోకి వెళ్దామని చెప్పేసి we started this movie. And అది కూడా ఏంటంటే ఒక క్లీన్ మూవీ, ఒక మంచి మూవీస్ తీయాలని చెప్పేసి we started అనమాట. So as Shiva is my friend and తన స్టోరీ చెప్పగానే మాకు నచ్చింది. అండ్ టు బి ఫ్రాంక్ చెప్పాలి, it's a message oriented movie to everyone.
కరెక్టేనా మెసేజ్? కరెక్ట్గానే నాకు అందిందా? నేను చెప్పింది కరెక్టేనా? సో ఏజ్ ఏదైనా కళను నెరవేర్చుకున్న క్యారెక్టర్ మూర్తి అంతే కదా?
Yeah అంతే, యా, వయసుతో సంబంధం లేదు బేసిక్గా.
ఓకే, వయసుతో సంబంధం లేదు. యా.